యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయం 8వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. కావున మా పితరుడైన రేకాబు కుమారుడగు యెహోనాదాబు మాకాజ్ఞాపించిన సమస్త విషయములలో అతని మాటను బట్టి మేము కానీ, మా భార్యలు కానీ, మా కుమారులు కానీ, మా కుమార్తెలు కానీ ద్రాక్షారసం త్రాగుటలేదు. ఈ రేకాబీయులు కనాను దేశానికి చెందినవారు. వీరు బైబిల్లో స్థానం సంపాదించుకోవడానికి వారు చేసింది ఏంటని గమనిస్తే, వారి పితరుడగు యెహోనాదాబు వారికి ద్రాక్షారసం ముట్టుకోవద్దు, ఇల్లు కట్టుకోకూడదు, విత్తనాలు విత్తకూడదు, ద్రాక్ష తోటలు నాటవద్దు, గుడారాలలోనే నివసించాలి అని వారికి బోధించగా, వారు వారి కుటుంబాలు అంటే వారి భార్యలు, వారి కుమారులు, వారి కుమార్తెలు, వారి సంతతి వారందరూ వారి పితరుని మాటలు పాటిస్తూ ఉన్నారు. వారి ముందు ద్రాక్షారసం పెట్టినా వారు ముట్టుకోరు. వారు అంతగా వారి పితరుని మాటకు లోబడ్డారు. అందువల్ల పరిశుద్ధ గ్రంథంలో వారు స్థానం సంపాదించుకున్నారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక కుటుంబానికి చెందిన వారికి మంచి వ్యాపారవేత్తలు అంటూ బహుమతి వచ్చింది. వారి గురించి ప్రతి ఒక్కరూ చాలా మంచి కుటుంబం, అందరూ కలిసిమెలిసి ఉంటారు, చాలా న్యాయంగా వ్యాపారం చేస్తారు, చాలా పెద్ద ఉమ్మడి కుటుంబం అని గొప్పగా చెప్పేవారు. మీడియా వారు వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలని వారింటికి ఇంటర్వ్యూ కోసం వెళ్ళారు. వారు మీడియా వారిని బాగా గౌరవించి వారు అడిగిన ప్రశ్నలకు ఇలా సమాధానాలు చెప్పసాగారు. మీరు ఇంతమంది ఎలా గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉంటున్నారు, పైగా వ్యాపారం కూడా నిజాయితీగా న్యాయంగా చేస్తారు అని పేరు, అదేలా అని అడగగా, మా పూర్వీకులు వ్యాపారాన్ని వృత్తిగా భావించినప్పటి నుండి ఖచ్చితమైన కొన్ని రూల్స్ పెట్టుకున్నారు. అన్యాయం, కల్తీ, అవినీతి చేయకూడదు. డబ్బు కోసం, ఆస్తుల కోసం అన్నదమ్ములు, కుటుంబ సభ్యులు కొట్టుకోకూడదు. న్యాయంగా నిజాయితీగా వ్యాపారం చేయాలి. అందరూ కలిసిమెలిసి ఉండాలి అని వారు అలా జీవించడమే కాకుండా మాకందరికీ కూడా బోధించారు అలాగే ఉండాలని. మేము మా పెద్దవారి మాటలకు చాలా విలువ, గౌరవం ఇస్తాము. వారి మాట దాటి ఒక్క పని కూడా చేయం. అలా ఇష్టపడిన వారినే మా కుటుంబంలోనికి కొత్తగా వచ్చే సభ్యులుగా ఆహ్వానిస్తాము అని చెప్పారు. మీడియా వల్ల అందరూ తెలుసుకుని ఎంత మంచి కుటుంబం, ఎంత మంచి విలువలు పాటిస్తున్నారు అని అందరూ మెచ్చుకోసాగారు.
యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయం 14వ వచనంలో ద్రాక్షారసం తాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షారసం త్రాగకున్నారు. అయితే నేను పెందలకడ లేచి మీతో బహుశ్రద్ధగా మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు. యిర్మీయా ప్రవక్తకు దేవుడు నీవు రేకాబీయుల యొద్దకు వెళ్ళి వారిని తీసుకుని వచ్చి వారికి త్రాగటానికి ద్రాక్షారసం ఇమ్మని సెలవీయగా, యిర్మీయా ప్రవక్త అలాగున చేయగా వారు మా పితరుడు బోధించిన రీతిగా మేము వాటిని త్రాగము అని వాటిని ముట్టను కూడా ముట్టరు. దేవుడు రేకాబీయులు వారి పితరుల మాటను అంతగా గౌరవించి అలాగున జీవిస్తుంటే ఉదయమే నూతన వాత్సల్యంతో ప్రేమతో నేను మీతో బహుశ్రద్ధగా మాట్లాడినను మీరు నా మాట వినడం లేదు అని సెలవిస్తున్నారు. రేకాబీయులను చూసి నేర్చుకోండి అని తెలుపుతున్నారు. వారిని ఆయన సన్నిధిలో సదాకాలం ఉండులాగున దేవుడు ఆశీర్వదించారు. మనం రేకాబీయులలాగా దేవుని బోధన వింటూ ఆ ప్రకారం తప్పకుండా నడుచుకుంటూ ఆయనను బాధ పెట్టే వారంగా కాకుండా ఆయనను ప్రేమించి మాట వినేవారంగా ఉంటూ గొప్ప గొప్ప ఆశీర్వాదాలను పొందుకుందాం. ఒకసారి మీరంతా ఈ అధ్యాయం చదవవలసిందిగా కోరుతున్నాను. చదివితే మీకు ఇంకా బాగా అర్థం అవుతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. రేకాబీయులు ఎంతగా వారి పితరుల తల్లిదండ్రుల మాటలు పాటిస్తూ ఉన్నారో, మీరు నేను బహుశ్రద్ధగా మాట్లాడినను నా మాటలు వినకున్నారు. నా మాట వినండి, మీరు ఆశీర్వదింపబడతారు అని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. ఈ వాక్యం విన్న మేమందరం మీ మాటలకు అలాగే మా ఇంట్లో పెద్దల మాటలకు లోబడి ఉండేందుకు మాకు వినే శక్తిని, పాటించే అణకువను ఇచ్చి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని బహు సమృద్ధిగా ఆశీర్వదించండి. వారికి వారి కుటుంబాలకు వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధిని దయచేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఉపవాస ప్రార్థనల గురించి తరచూ వింటూ ఉంటాం, ఆచరిస్తూ ఉంటాం.
అసలు ఉపవాస ప్రార్థన అంటే ఏమిటి? ఉపవాస ప్రార్థనలను ఆచరించడం వలన కలిగే ఉపయోగాలేంటి? ఈ ఉపవాస ప్రార్థనను ఎలా ఆచరించాలి? ఉపవాస ప్రార్థనను గురించి పరిశుద్ధ గ్రంథం ఏమని చెబుతుంది అనే 4 ముఖ్యమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.